కోటా శ్రీనివాసరావు గారు నా తోటి కోట శ్రీనివాసరావు గారు నా తోటి నటుడు ఆయన అకాల మరణం చెందిన రోజున నేను హైదరాబాదులో లేను దాదాపు ఒక వెయ్యి మైళ్ళు దూరంలో ఉన్నాను అది తెలిసి దిగ్భ్రాంతి చెందాను అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన రోజున ఫోన్ చేసి ఏమయ్యా చాలా బాగుందంట మొక్కసారి ఏమయ్యా అనుకుంటుంటా మోహన్ బాబు గారు మనం ఏమయ్యా అన్న పర్వాలేదా అంటుంటాడు దాన్ని ఏముంది కోట ఈరోజు సంబంధం కాదు మాది మంది బిడ్డకు మంచి పేరు వచ్చింది నీ ఆశీస్సును నువ్వు చూద్దు పోయే సినిమాను కూడా చెప్పాను ఆ తర్వాత ఈ సంఘటన జరిగింది మా ఇద్దరిది నైన్టీన్ ఎయిటీ సెవెన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వీరప్రతాప్ అనే సినిమాని నేను చేశాను విఠలాచార్య గారి దర్శకత్వంలో దానిలో మాంత్రికుడు వేషానికి పిలిపించి గెటప్ వేసి ఆ పిక్చర్లో మెయిన్ విలన్గా అవకాశం ఇచ్చాను నా బ్యానర్లో బయట బ్యానర్లో కానీ మేము కలిసి చాలా పిక్చర్స్ చేశాం ఒక గొప్ప నటుడు ఏ డైలాగ్నైనా అవలీలగా చెప్పగలడు అటు విలన్ గాను కామెడీ గాను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మాడులేషన్లో చెప్పగలిగిన మంచి నటుడు మన కోట శ్రీనివాసరావు నా కుటుంబానికి అతి సన్నిహితుడు అతని మరణం నా కుటుంబానికే కాక సినిమా పరిశ్రమకు కూడా చాలా తీరని లోటు వారి ఆత్మక శాంతి వారి కుటుంబానికి మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ